గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు ఆ వాళ్ళకు భయం అనిపించిందంటే దేవుడు వీళ్ళ పట్ల మహత్కార్యములను సూచక క్రియలు చేశారు. వీళ్ళు ఆత్మపూర్ణులై ఉన్నారు. వాళ్ళు విసుక విసుకకై ఉన్నారు. వాళ్ళు ఒక క్రమాన్ని కలిగి ఉన్నారు. దేవుని వాక్యానుసారము ఆత్మానుసారము నువ్వు నడిచి చూస్తే దేవుని యొక్క మహిమను నువ్వు తప్పకుండా చూడగలుగుతావు. మరొక విషయం, వీళ్ళు ప్రతి దినము ఇంటింట కూడుకున్నారట, దేవాలయంలో కూడుకున్నారట. వీళ్ళకు దేవుడు అంటే, దేవుని వాక్యం అంటే భయం. వాళ్ళు ప్రజలందరి ద్వారా దయను పొంది ఆనందంతో ఉన్నారని వాక్యం రాయబడుతుంది. నిష్కపటమైన హృదయంతో ఉన్నారని వాక్యం రాయబడినది. భక్తి తక్కువైతే, భక్తి సరిగా లేకపోతే అందరి హృదయాలు కపటంగానే ఉంటాయి. భక్తిలో నువ్వు ఎదుగుతున్నప్పుడు నీ హృదయము మరి నిష్కపటమైన హృదయముగా, యథార్థమైన హృదయముగా ఉంటది. అప్పుడు నీ ప్రార్థన దేవుడు వింటాడు. నువ్వు అడిగిన మొత్తం పొందుకోగలుగుతావు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మందిరంలోకి వచ్చి ఏడవడం కాదు, సమస్యలు ఎక్కువ కాగానే వచ్చి దైవజనులకు చెప్పడం కాదు, ఆఖరికి నీకు ఏమి జరగనట్లు అనిపిస్తే వెనకకు పోవడం కాదు. కానీ దేవుని నమ్ముకున్న నీవు బైబిల్ గ్రంథంలో ఎట్లా ఉందో అలాగే నడవండి మీరు. ఈ.